ఒకప్పుడు నెల్లూరు జిల్లా ప్రాంతం నుంచి రంగారాయుడు గారిని ఒక ఆయన భద్రాచలం వచ్చారు ఆయనకి కోరిక భద్రాచలంలో ఉత్సవమూర్తికి కళ్యాణం చేసేటప్పుడు వైరుముడి అంటే ఇలా ఉంటుంది ఆ వైరుముడి చేయించాలి కిరీటం అని ఎలా పాపం ఆయన దగ్గర డబ్బు లేదు వైరముడి చేయించాలని కోరిక ఆయన రోజు రామ రామ అని రామచంద్రమూర్తితో ప్రార్థన చేసుకు చేసుకు పడుకునేవాడు సీతారామ కళ్యాణం దగ్గరికి వచ్చేస్తోంది కొన్ని నెలల్లోకి వచ్చేసింది రామచంద్రమూర్తికి అల్లం సాక్షాత్కరించారు బెంగ పెట్టుకోపోయే నీకు మీ తండ్రి గారిచ్చినటువంటి ఇంట్లో మధ్య గది తవ్వు అక్కడ ఆరు మణులు ఉంటాయి ఆ ఆరు మణులు తీసి నాకు వైరముడి చేయించన్నారు ఆయన తిన్నగా వెళ్లి వాళ్ళ తండ్రి గారిచ్చినటువంటి ఇంటి మధ్య గది తవ్వించారు ఆరు మణులు దొరికాయి ఆరుమణులతో వైరముడి చేశారు కంసాలులు అన్నారు ఆ మధ్యలో ఒక్క మరకతమణి వేస్తే అందం వస్తుంది ఆ మరకతమణి లేకపోతే పిడితే అందం రాదు అన్నారు ఎక్కడొస్తుంది మరకతమణి పాపం ఎలాగైనా సంపాదించాలని ఆయన భారతదేశం అంతా తిరిగాడు గారు ఆ ఆరుమణుల మధ్యలోకి మరకతమణి ఎక్కడా దొరకలేదు ఎక్కడా దొరకట్లేదు మరకతమణి ఎలా ఆయన బెంగబెట్టుకున్నాడు రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ ఒక వారక అంతా దక్షిణ దేశం నుంచి వచ్చింది వచ్చి అయ్యా ఎప్పటి నుంచో నా చేతికి ఉంగరం ఉంది నాకు రాముడు చెప్పాడు ఇందులో మరకతమణి ఉంది మీరు వైరముడి చేయించారట తెల్లవారితే శ్రీరామనవమి ఈ మరకతమణి ఆ కిరీటానికి సరిపోతుందని నన్ను పంపించాడు సరిపోతుందని ఆయన అన్నాడు కాబట్టి సరిపోతుంది తీసుకోండి ఉంగరం ఇచ్చింది కంసాలని పిలిపించి ఉంగరంలో మరికతమణి తీసి వైరముడిలో వేశారు ఖచ్చితంగా సరిపోయింది ఇప్పటికీ భద్రాచలం సీతారామ కళ్యాణంలో ఆ వైరముడే పెడతారు అంత సత్యం అందులో ఇంక ఏమీ మీకు సందేహం అక్కర్లే మహానుభావుడు పలుకుతాడు గోదావరి తల్లి పలుకుతుంది అందుకే వామాంక స్థిత జానకి సోదండ దండంకరే చక్రంచోద్భకరేణ బాహుయుగడే శంఖం శరం దక్షిణి బిభ్రాణం జల జాతయనం భద్రాద్రి మూర్ధిని స్థితం కేయూరాది విభూషితం రఘుపతి యుక్తం భజే ఆ రామచంద్ర ప్రభువే భద్రాచలంలో విలిసి ఉన్నాడు అని స్పష్టంగా శంకర భగవత్పాదాచార్య స్వామి వారు తన ప్రార్థనా శ్లోకంలో ఆవిష్కరించి ఉన్నారు